భూదాన్ భూమిలో ఎలాంటి నిర్మాణాలు లేనప్పటికీ బిల్డింగ్ అనుమతులిచ్చిన ఒక Gram Panchayat సెక్రటరీపై కేసు నమోదైంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం తారామతిపేట గ్రామ రెవెన్యూ పరిధిలోని ముప్పై తొమ్మిది ఎకరాలలో భూదాన్ భూమి ఉంది. ఈ భూమిలో గత కొన్నేళ్ల క్రితం కొంతమంది రైతులకు సాగు చేసుకునేందుకు ప్రభుత్వం పట్టాలిచ్చింది. కాగా ఎలాంటి నిర్మాణాలు లేని ఈ సర్వే నెంబర్లో కొంతమంది కలిసి ఓ వెంచర్ లేఅవుట్ వేశారు. అక్కడ బిల్డింగులు నిర్మాణంలో ఉన్నట్లు Gram Panchayat కార్యదర్శి ఇరవై ఒక్క బిల్డింగ్లకు అనుమతులు కూడా ఇచ్చారు. ఈ భూమిలో ఎలాంటి నిర్మాణాలు చేయవద్దు అని రెండు వేల పదహారులో కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ అవేవీ పట్టించుకోకుండా అనుమతులు ఇచ్చారు. ఇదిలా ఉండగా ఇదే గ్రామంలో ఒక ప్రైవేట్ సర్వే నెంబర్ నాలుగు వందల అరవై తొమ్మిదిలో ఓ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేశారు. ఈ నిర్మాణం కమర్షియల్లో ఉండగా రెసిడెన్షియల్ పర్మిషన్ ఇచ్చాడు. దీంతో అదే గ్రామం నుంచి ఉన్నతాధికారులకు ఒక ఫిర్యాదు అందగా విచారణకు ఆదేశించారు. దీంతో విచారణ జరిపిన స్థానిక ఎంపీడీఓ, డిపిఓ జిల్లా అడిషనల్ కలెక్టర్ కు నివేదించారు. అక్కడ నుంచి అడిషనల్ కలెక్టర్ రిపోర్ట్ చూసిన అనంతరం తారామతిపేట పంచాయతీ కార్యదర్శిపై క్రిమినల్ కేసులు పెట్టాలని మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో మండల పంచాయతీ అధికారి అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.